హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా మస్కట్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను మస్కట్లో అయితే ఉల్లికాడలతోటి రెసిపీ చేశానండి. కర్రీ చాలా చాలా బాగుందండి. తప్పకుండా నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నైంటీ పర్సెంట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ అండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంకా రెసిపీలోకి వెళ్దాము. ఇక్కడ గల్ఫ్లో కూడా మన ఇండియాలో ఉండే వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయండి. కాకపోతే డబ్బులు ఉండాలి అంతేను. ప్రతి ఒక్క కూరగాయలు అయితే దొరుకుతాయి. జమియాకి వెళ్ళామంటే మన ఇండియాలో లేని రెసి కూరగాయలు కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, రెండు కట్టలు తీసుకున్నాను నేను ఉల్లికాడలు. ఉల్లాకు చాలా చాలా బాగుందండి. నేను రెండు రోజులు అయిందండి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం వాడినట్టుగా ఉంది. అయినా కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నిందండి. ఉల్లాకుతోటి ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇంకోసారి నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఈ ఉల్లాకుతోటి తాలింపు చేసుకోవచ్చండి. ఈ ఉల్లాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే చాలా చాలా ఉండేదండి. నేను చిన్నప్పుడు బాగా తినేదాన్ని. మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వేంపల్లి సైడ్ అండి. నేను ప్రజెంట్ మస్కట్లో ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా అయితే సన్నగా క తరుక్కున్నానండి ఉల్లాకును. శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ను, రెండు టమోటాలను కూడా సన్నగా కట్ చేసి ఉంచుకున్నానండి.
మూడు పచ్చిమిర్చిని, టమోటా, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చపచ్చగా చితగొట్టుకొని ఇవి అయితే వేసుకున్న వేసుకుంటున్నాను. పోపు దినుసులు అయితే అన్నీ ఇక్కడ లేవండి. జీలకర్ర, ఆవాలు ఉంటే నేను వేసుకుంటున్నానండి. పోపు దినుసులు అయితే ఇక్కడ వీళ్ళైతే అసలు వాడరండి, యూజ్ చేయరు. అందుకే ఇక్కడ నేనుండే ఇంట్లో అయితే లేవు. ఉన్న వాటితోనే నేను చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉల్లాకుతోటి కర్రీ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకున్నానండి. అందులో ఈ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది ఏం ఆయిల్ అయింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లి, వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లి ఆకును కూడా వేసి ఇందులో బాగా కలుపుకొని ఉడికించుకుంటానండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మళ్ళీ మనకు ఉల్లాకు కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకే ఈ విధంగా ఉడికిన తర్వాత అయితే నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉల్లి ఆకును కూడా వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. కొంచెం సాల్ట్, పసుపును కూడా వేసి మరొకసారి కలుపుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. నేను అస్సలు వాటర్ వేయకుండా అయితే కర్రీ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా ఉల్లాకు ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసి మరో రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. మూత పెట్టామంటే ఆయిల్ వాటర్ అవసరం లేకుండా అయితే మనకు వాటర్ వచ్చి దాంతోనే ఉడికిపోతుందండి కర్రీ అయితే. ఈ విధంగా అంతా కలుపుకొని ఇంకోసారి అయితే మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కారం తగినంత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అందులో అయితే ధనియాలు జీలకర్ర కలిపి ఉన్నాయండి. ఇదైతే గరం మసాలా అండి. చూడండి ఫ్రెండ్స్, హోల్ గరం మసాలా అన్నీ కలిపి ఉంటుంది. ఈ మసాలాను కూడా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. మన రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఈ మసాలాలు పచ్చివాసన పోయే విధంగా కొద్దిసేపు ఉడికించుకుంటే అంతేనండి, వేడి వేడిగా ఉల్లికాడల కర్రీ అయితే రెడీ అవుతుంది. నేను గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చండి. నాకే ఇక్కడ నేను ఒక్కదాన్నే కాబట్టి తినేది, నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇలాగే కొద్దిసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఫైనల్గా కో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకున్నాను. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా త్వరగా అయిపోతుందండి ఈ రెసిపీ, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఓకే అండి, నేను చేసిన మస్కట్లో నేను చేసుకున్న రెసిపీస్ చూశారు కదండి. Thank you అండి, thank you so much. అలాగే మరొకసారి తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. అంతేనండి, మనం వేరే బౌల్లోకైతే వేసుకుంటున్నానండి ఈ కర్రీని. అంతేనండి కర్రీ చూశారు కదా. ఓకే, thank you అండి, thank you so much for watching my video. ఉంటానండి, బాయ్.